ఎవరెన్ని ప్రలోభాలు పెట్టినా రానున్న ఎన్నికల్లో ఆత్మకూరులో ఎమ్మెల్యే మేకపాటి విజయం ఖాయమని సచివాలయ కన్వీనర్ రాజేంద్రనాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కరటంపాడు గ్రామంలో ఆయన N3 NEWS తో మాట్లాడారు. Nellore T D P M P, Atmakur T D P M L A అభ్యర్థులు భ్రమలో ఉన్నారన్నారు. ఇటీవల జరుగుతున్న నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఓటర్లే తమకు మద్దతిస్తూ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డికి వెన్నుదన్నుగా ఉన్నారని తెలిపారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఆత్మకూరు అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి విజయబావుట ఎగరవేయడం తథ్యమని జోస్యం చెప్పారు.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారి విజయం కోసం నాయకులే కాకుండా ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చే పరిస్థితికి తెలుగుదేశం నాయకులే తీసుకొచ్చిందని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఎందుకు వాళ్ళు నాయకులు కొనుక్కుంటున్నాము, ఓడిపోతాడు విక్రమ్ రెడ్డి అని వాళ్ళు సంకలు గుద్దుకుంటుంటే జనాలు ఈ పనికి మాలిన నీచ రాజకీయం చేసేవాళ్ళు ఏంది అని చెప్పి జనాలే విక్రమ్ రెడ్డికి సపోర్టుగా ఎంతోమంది స్వచ్ఛందంగా మమ్మల్ని పిలువు మేము ప్రచారానికి వస్తాం, మమ్మల్ని పిలువు మేము ప్రచారానికి వస్తాం అంటున్నారు. ఈ నాయకులందరినీ కొనుక్కొని సంతోషపడే తెలుగుదేశం నాయకులు ఎవరికైనా నేను చెప్తున్నా, నాతో కూడా నాలుగు రోజులు ప్రచారానికి రమ్మను, రియాలిటీ ఏందో తెలుసుకోమను, ఆ తర్వాత సంకలు గుద్దుకోమను వాళ్ళని. అప్పుడు అప్పుడు తెలుస్తుంది ఎవరికాడ ప్రజల మీద ఎవరికి అభిమానం ఉందా, ఏ నాయకుడి మీద అభిమానం ఉందా అనేది ప్రజల కాడ ఆ తెలుగుదేశం నాయకులకు తెలుస్తుంది. రమ్మనండి నాతో కూడా, వాళ్ళు కాదు వాళ్ళు పోయినప్పుడు చెప్పడం కాదు, నాతో కూడా వచ్చి వాళ్ళు తెలుగుదేశం నాయకులని చెప్పకుండా ప్రజల స్పందన గమనించి చూడమనండి, అప్పుడు తెలుస్తుంది ఎవరు గెలుస్తురా అనేది. మా విక్రమ్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై వేలకు పై మెజార్టీయే కానీ తగ్గే సమస్య లేదు. అది తెలుగుదేశం నాయకులు గుండెల్లో కూడా జ్వరం కాస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే మినిస్టర్ అయిన తర్వాత ఇప్పుడు పారిపోయిన వాళ్ళందరికీ తప్పకుండా వాళ్ళ మీద ఎలా ఉంటుంది అనేది రాజకీయం ఇక నుంచి చూడబోతారు అందరూ. అప్పుడు దాకా వెయిట్ చేయండి ఈ నెల రోజులు. ఈ నెల రోజుల తర్వాత తర్వాత రాజకీయం ఎలా ఉంటుంది అనేది మా విక్రమ్ రెడ్డి చేసి చూపిస్తాడు అందరికీ.
ఇప్పుడు సీఎం.
మీద దాడి చేయడం అనేది అత్యంత నీచమైన పని. అది ఒక నాయకుడిని ఎదుర్కోలేక, నువ్వు ఫేస్ టు ఫేస్ ఎదుర్కోలేక, మాటల్లో కూడా ఎదుర్కోలేక భౌతికంగా గాయపరిచి గాయపరచాలనుకోవడం చాలా నీచమైన పని. అది దీన్ని ఎవరు కూడా ఖండించరు. ఇంత దారుణానికి దిగబడినంటే మీరు ఆల్రెడీ ఓడిపోతున్నామని డిసైడ్ అయ్యే కదా ఈ పనులకి భౌతిక దాడులకి దిగేది. ఎవడైనా ఓడిపోతున్నామని తెలిస్తేనో కోపం వస్తేనో కొడతారు. ఈ రెండేళ్ళు దేని మీద దేనికి మీద కొట్టారు చెప్పమనండి ముందు వాళ్ళని. కోపం మీద కొట్టారా?
ఓడిపోతున్నామని కొట్టారా? ఇది చాలా నీచమైన పని. ఇట్లాంటి ఏ నాయకుడి మీద కూడా చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం మనుగడకే ఇది చాలా బాధాకరమైన విషయం. మా ఎమ్మెల్యేని శాయశక్తుల మేము మా వంతు కష్టం మేము చేసి ముప్పై వేల పైన మెజార్టీతో గెలిపించుకొని రేపు రాబోయే మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యేని మినిస్టర్గా చూసి అప్పుడు ప్రశాంతంగా ఆనందంగా నిద్రపోతాం. ఇప్పుడు వాళ్ళు నాయకులను కొనుక్కున్నామని ఆనందపడుతున్నారు. రేపు మేము మా ఎమ్మెల్యే మినిస్టర్ అయినాక ఆనందంగా నిద్రపోతాం మేము.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.